సహోదరి పేరు రాజారత్నం అండి, పసుమతి నుంచి వచ్చారు. తను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నారు. గూడెంలో సరుకు లోడ్ చేయడానికని లారీ పెట్టి ఫోన్ వస్తే మాట్లాడటానికని అట్లా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నారంట. చూసుకోకుండానే అక్కడ ర్యాంప్ మించి కింద జారి పడిపోయారంట. ఆ చుట్టూతా రాళ్ళు ఉన్నాయి, కానీ సహోదరుని దేవుడు తన పరిశుద్ధమైన రెక్కనీళ్ళు కాచి కాపాడి కరెక్ట్గా తన కాలు స్టెప్ వేసింది మట్టి మీద వేశారంట. ఎటువంటి ప్రమాదం కాకుండా దేవుడు నన్ను కాపాడన్న. ఒక్క అడుగు అడ్డుపడినా సరే నన్ను తలకాయ పగిలిపోయేది. ఈరోజు నేను ప్రాణాలతో ఉండేవాడిని కాదు. దేవుడు తన రెక్కల నీళ్ళు నన్ను కాచి కాపాడాడు అని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రాణాపాయం నుంచి కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. గమనించండి, మన మధ్యలో సహోదరి కోటమ్మ గారు ఉన్నారు. తన కుమారుడు జీవనోపాధి నిమిత్తమై ఆ ఊరు ఆ ఊరు తిరుగుతా, ఈ వరి చేలల్లో ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ఎలుకలకి మందు పెట్టడానికి వెళ్ళాడంట. అలా వెళ్ళినప్పుడు నెల్లూరు ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆ వరి చేనులో పెడతా ఉన్నప్పుడు పాము కాటేసిందంట. తనకి పూర్తిగా హాస్పిటల్కి తీసుకెళ్లేంత వరకు పూర్తిగా బాడీ అంతా విషం ఎక్కేసిందంట. హాస్పిటల్ తీసుకెళ్తే అమ్మా చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పినప్పుడు కుటుంబం అంతా కలిసి కూర్చొని ప్రార్థన చేసి విశ్వాసంతో వారు ప్రార్థన చేసినప్పుడు నా దేవుడు స్వస్థపరుస్తాడు, అది ఏదైనా సరే, అది విషయమే కావచ్చు, అది ఏదైనా సరే అని వారు నమ్మి ప్రార్థన చేసినప్పుడు తనకి ఎటువంటి హాని చేయకుండా మా బిడ్డ బ్రతికాడని చెప్పి తల్లి సాక్ష్యం ఇస్తా ఉంది. దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరుడి పేరు సాంబశివరావు అండి, వీరన్నపాలెం నుంచి వచ్చారు. గడిచిన దినాల్లో అన్న హెల్మెట్ గురించి చెప్తున్నాడు కదా, తనైతే హెల్మెట్ పెట్టుకోకుండానే ఎక్కడికి వెళ్ళినా సరే ప్రయాణం చేస్తారంట. అయితే దైవజనుల చేత చెప్పిన మాటను విని గడిచిన ఆల్ నైట్లో హెల్మెట్ పెట్టుకొని వస్తున్నాడంట. ఇంట్లోంచి అట్లా బయలుదేరదాం అనుకున్నప్పుడే ఇంటి ముందు ఆ పెద్ద గొయ్యి ఉందంట. చూసుకోకుండా బైక్ అంతే మూవ్ అయ్యిందంట. మామూలుగా అయితే తనైతే హెల్మెట్ పెట్టుకోడు, పెట్టుకోకుండా అట్లా బయటకు వచ్చినట్టయితే ఈ పాటికి తను జీవగ్రంథంలో ఉండేవాడు, దేవుని పరదేశంలో ఉండేవాడు. కానీ దైవజనుల చేత చెప్పబడిన మాట విని ఆ రోజు హెల్మెట్ పెట్టుకొని బయటకు వచ్చాడంట. ఆ పట్టం పట్టం హెల్మెట్ మొత్తం పగిలిపోయిందంట. దేవుడు తన పరిశుద్ధ దాసుల ద్వారా చెప్పిన మాటను గైకొని ఈ దినాన నన్ను పరిశుద్ధ లెక్కలో ఉంచాడన్న, క్షేమంగా ఉంచాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రమాదం నుంచి కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక.